హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనం Zerodhaలో ఫ్రీగా డిమాట్ అకౌంట్ ఏ విధంగా ఓపెన్ చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి డాక్యుమెంట్ మీ యొక్క సిగ్నేచర్ని వైట్ పేపర్లో సైన్ చేసి ఫోటో లేదా స్కాన్ తీసి సాఫ్ట్ కాపీని మీ దగ్గర ఉంచుకోండి. రెండవ డాక్యుమెంట్గా బ్యాంక్ ప్రూఫ్ కోసం క్యాన్సిల్డ్ చెక్ లేదా పాస్బుక్ ఫ్రంట్ పేజ్ లేదా ఫోన్పే యూపీఐని మీరు లింక్ చేయొచ్చు. మూడవ డాక్యుమెంట్గా F&O activation కోసం 6 months bank statement లేదా లేటెస్ట్ పే స్లిప్ లేదా ఫామ్ 16 లేదా స్టేట్మెంట్ ఆఫ్ డిమాట్ హోల్డింగ్స్ లేదా నెట్వర్త్ సర్టిఫికేట్స్ అవసరమవుతాయి. ఇవన్నీ మనకు సాఫ్ట్ కాపీలో ఉంటే సరిపోతుంది. వీటితో పాటు మనకు పాన్ నెంబర్, ఆధార్ నెంబర్, ఇక్కడ ఆధార్ మొబైల్తో లింక్ అయి ఉండాలి ఓటీపీ కోసం. రిజిస్టర్డ్ మొబైల్తోనే లింక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏ మొబైల్ నెంబర్తో అయినా లింక్ అయి ఉండొచ్చు. మనకు కేవలం ఆధార్ ఓటీపీ కోసం మాత్రమే. అలాగే bank account number, IFSC code details. ఇక వీటితో పాటు మనకు కంపల్సరిగా నామినీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది as per recent SEBI guidelines. So ఇక్కడ నామినీ డీటెయిల్స్కి వచ్చేసి నామినీ యొక్క PAN number, date of birth, nominee యొక్క నేమ్ అనేవి ఈ డీటెయిల్స్ మనకు అవసరం ఉంటుంది. డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి Zerodha వెబ్సైట్లోకి వెళ్ళండి. మీరు ఈ వీడియోని డెస్క్టాప్లో చూస్తున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్న Zerodha ఫ్రీ డిమాట్ లింక్ని క్లిక్ చేయండి. మీకు డైరెక్ట్గా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అలాగే మీ మొబైల్ నెంబర్, ఓటీపీ ఎంటర్ చేసి స్టార్ట్ చేయండి. మీరు ఈ వీడియోని మొబైల్లో చూస్తున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్న Zerodha ఫ్రీ డిమాట్ లింక్ని క్లిక్ చేయండి. మీకు డైరెక్ట్గా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అలాగే మీ మొబైల్ నెంబర్, ఓటీపీ ఎంటర్ చేసి స్టార్ట్ చేయండి. ఇది చాలా సింపుల్. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మనకు మన యొక్క మొబైల్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే నెక్స్ట్ స్టెప్ ఈమెయిల్ వెరిఫికేషన్కి అయితే వెళ్తుంది. ఈ ఈమెయిల్ వెరిఫికేషన్లో మీకు నేమ్ కూడా అడుగుతుంది. ఈ నేమ్ అనేది మనం చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేమ్ అనేది మనకు యాజ్ పర్ పాన్ అయితే మనం ఎంటర్ చేయాలి. మన పాన్ కార్డ్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ నేమ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, సర్ నేమ్కి అలాగే నేమ్కి మధ్యలో ఫుల్ స్టాప్ ఉందా, లేదంటే స్పేస్ ఉందా, లేదా స్పేస్ లేదా, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసి పాన్లో ఏ విధంగా అయితే ఉంటుందో అలానే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే సో వెంటనే మనకు ఈమెయిల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మన యొక్క ఈమెయిల్ అనేది వెరిఫై అవుతుంది. సో ఈమెయిల్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్లో పాన్ కార్డ్ డీటెయిల్స్ అలాగే మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది. సో మన యొక్క పాన్ కార్డ్ని తీసుకొని పాన్ కార్డు మీద ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ని చాలా జాగ్రత్తగా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసి మన పాన్ కార్డు మీద ఏదైతే మనకు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉందో అదే డేట్ ఆఫ్ బర్త్ని చాలా జాగ్రత్తగా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ మీద మనం క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ స్టెప్కి వచ్చేసి మనకు ఇక్కడ మీరు చూడండి, what products would you like to start with. So మనం ఏ ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఇక్కడ ఉంటుంది. సో డిఫాల్ట్గా ఈక్విటీ అండ్ మ్యూచువల్ ఫండ్స్ అయితే మనకు సెలెక్ట్ చేసి ఉంటుంది. సో మనకు ఫ్యూచర్ అండ్ options అలాగే కమోడిటీ కూడా మనకు కావాల్సి వస్తే సో వీటిని కూడా మనం చెక్ చేసి క్లిక్ చేసి మనం నెక్స్ట్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఫ్యూచర్ అండ్ options అలాగే కమోడిటీ రెండింటిని మనం క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్తాము. నెక్స్ట్ స్టెప్లో ఆధార్ కేవైసీ. సో ఆధార్ కేవైసీలో మనం మన యొక్క ఆధార్ అథెంటికేషన్ అయితే మనకు అడుగుతుంది. సో ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే వెంటనే మనం ఇక్కడ చూడండి డిజీ లాకర్కి అయితే వెళ్తాము. ఈ డిజీ లాకర్లో మనం ఫస్ట్ ఆధార్ నెంబర్ని అలాగే ఇక్కడ మనకు కనిపిస్తున్న క్యాప్చాని ఎంటర్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయగానే ఆ ఆధార్ లింక్డ్ మొబైల్కి ఓటీపీ అయితే వచ్చి ఉంటుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసి నెక్స్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. సో కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మన యొక్క డిజీ లాకర్లో ఏవైతే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఉన్నాయో సో ముఖ్యంగా ఆధార్ అలాగే పాన్ కార్డ్ ఈ రెండింటిని మనం క్లిక్ చేసి అంటే ఎనేబుల్ చేసి మనం అలో చేయాలి. అంటే ఈ ప్రాసెస్ అనేది ఎందుకంటే ప్రజెంట్ అకౌంట్ ఓపెనింగ్ ప్రాసెస్లో మనం ఎక్కడా కూడా ఫిజికల్ కాపీస్ అయితే మనము ఇవ్వమండి. ఇవన్నీ కూడా ఆన్లైన్ నుండి మనకు అథెంటికేషన్ అవుతుంది. డాక్యుమెంట్స్ అనేటివి డిజీ లాకర్ నుండి ఈ యొక్క బ్రోకర్కి అంటే డిమాట్ అకౌంట్కి ఆటోమేటిక్గా యాక్సెస్ జరుగుతుందన్నమాట. సో that మనం ఇక్కడ ఫిజికల్ డాక్యుమెంట్స్ ఎక్కడా కూడా మనం ఆధార్ కానీ పాన్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ రెండింటిని మనం క్లిక్ చేసి ఆధార్ అండ్ పాన్ని క్లిక్ చేసి మనం అలో క్లిక్ చేయగానే సో వెంటనే ఈ యొక్క డిజీ లాకర్ నుండి processing your request, so Aadhaar PAN అనేది మన యొక్క డిమాట్ అకౌంట్ బ్రోకర్కి యాక్సెస్ వెళ్తుంది. సో వెళ్ళిన తర్వాత మనకు ఒక సక్సెస్ అనేది మనకు కనిపిస్తుంది. We have obtained your documents from DigiLocker. అంటే దీని అర్థం ఏంటంటే సో Zerodha బ్రోకర్ చెప్తుంది మీ యొక్క డాక్యుమెంట్స్ ఆధార్ అలాగే పాన్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా డిజీ లాకర్ నుంచి మీ అథెంటికేషన్ ద్వారా మేము కలెక్ట్ చేసుకున్నాము అని మనకు చెప్తుందనమాట.
దీని తర్వాత మనకు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చూజ్ your address. So మనం యాజ్ పర్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో, యాజ్ పర్ డాక్యుమెంట్స్ వాళ్ళు కలెక్ట్ చేసిన డాక్యుమెంట్స్ ప్రకారం మీ యొక్క అడ్రస్ ఇది, యాజ్ పర్ కేవైసీ రికార్డ్స్ అలాగే యాజ్ పర్ ఆధార్ మీ యొక్క అడ్రస్ ఇది అని మనకు చెప్తుంది. సో ఈ అడ్రస్ మీకు ఓకే అయితే వెరిఫై చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయమని చెప్తుంది. సో that మీ యొక్క అడ్రస్ కరెక్ట్గా ఉన్నట్లయితే ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత వెంటనే మనకు నెక్స్ట్ ఫాదర్స్ నేమ్ అలాగే మదర్స్ నేమ్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. సో మన యొక్క ఫాదర్ అలాగే మదర్స్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మ్యారిటల్ స్టేటస్. సో మీరు మ్యారీడ్ అయి ఉంటే మ్యారీడ్, లేదా మ్యారీడ్ కాకపోతే అన్మ్యారీడ్ అని ఇక్కడ మనం ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి యాన్యువల్ ఇన్కమ్. ఈ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది సో మీ యొక్క ఇన్కమ్ ఏదైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ కరెక్ట్గా ఇక్కడ ప్రొవైడ్ చేయండి. ఇక్కడ మీకు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక చిన్న క్లాజ్ అయితే ప్రొవైడ్ చేశారు, your account may be blocked if incorrect details are provided. కాబట్టి మనం కరెక్ట్ డీటెయిల్స్ అయితే మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఒక ఇయర్లో అంటే through annual income, so throughout ఇయర్లో మీ యొక్క ఇన్కమ్ వచ్చేసి లెస్ దాన్ 1 lakh అయితే లెస్ దాన్ 1 lakh select చేయండి, 1 to 5 అయితే 1 to 5 select చేయండి. సో అలాగే సో ఇవన్నీ కూడా మీ యొక్క రెస్పెక్టెడ్ ఇన్కమ్ని బేస్ చేసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక trading ఎక్స్పీరియన్స్, సో మీరు బిగినర్ అనుకోండి న్యూ అని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మీకు ఎన్ని ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉంటుందో అన్ని ఇయర్స్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని స్క్రోల్ చేసుకున్నట్లయితే ఆక్యుపేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. సో మీ యొక్క ఆక్యుపేషన్ ఏదైతే ఉందో business, house wife, student, professional, so ఏదైతే ఉందో అది మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు preference for running account settlement. ఈ అకౌంట్ సెటిల్మెంట్ అనేది ఏదైతే ఉందో రీసెంట్ SEBI గైడ్లైన్స్ ప్రకారం మనకు ఎవ్రీ క్వార్టర్ లేదా మంత్లీ మనకు అకౌంట్ సెటిల్మెంట్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మీరు క్వార్టర్లీ పెట్టుకున్నట్లయితే ఎవ్రీ 3 months మీ యొక్క అకౌంట్లో అన్యూజ్డ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్ అనేటివి మీకు తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే వస్తుంది. తర్వాత మీరు మాన్యువల్గా మళ్ళీ మీ బ్యాంకు నుండి ఈ Zerodha ఫండ్స్కి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనం క్వార్టర్లీ సెలెక్ట్ చేసుకుంటే మంచిది. నెక్స్ట్ తర్వాత are you a politically exposed a person అని ఉంది. సో ఇది బై డిఫాల్ట్గా నో అని ఉంటుంది. సో మీరు కూడా నో అని అలాగే ఉంచండి. ఒకవేళ మీరు ఎస్ అని మీరు క్లిక్ చేశారనుకోండి, మీరు పొలిటికలీ ఎక్స్పోజ్డ్ పర్సన్ అవుతారు. సో that దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైనా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు పొలిటికలీ ఎక్స్పోజ్డ్ కాదు కాబట్టి ఇక్కడ నో అని క్లిక్ చేసి నెక్స్ట్ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేయండి. సో కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు అడుగుతుంది బ్యాంక్ డీటెయిల్స్. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ మీరు గూగుల్ పే లేదా ఫోన్పే, పేటిఎం, భీమ్, యూపీఐ లేదా ఎంటర్ డీటెయిల్స్ మాన్యువలీ. సో ఇన్ని options అయితే మనకున్నాయి. సో మీరు ఫోన్పే నుంచి మీరు డైరెక్ట్గా లింక్ చేసినట్లయితే మీ దగ్గర నుంచి 1 రూపీ అయితే కట్ అవుతుంది. ఈ 1 రూపీ అనేది మళ్ళీ 24 అవర్స్లో మీకు రీఫండ్ అయితే అవుతుంది. బట్ ఫోన్పే వల్ల యూజ్ ఏంటంటే మీరు మాన్యువల్గా మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేయకపోయినా కూడా మీకు డైరెక్ట్గా బ్యాంక్ డీటెయిల్స్ అనేటివి ఈ బ్రోకర్కి ఈజీగా వెళ్తాయి. సో లేదు మీరు మాన్యువల్గా ఎంటర్ చేయాలి, మీకు ఫోన్పే లేదు, ఇవన్నీ options లేవు అనుకుంటే సో మీరు ఎంటర్ డీటెయిల్స్ మాన్యువల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సో అక్కడ నుంచి మీరు కంటిన్యూ క్లిక్ చేస్తే మీరు ఇక్కడ చూడండి link your bank account. So మాన్యువల్గా మీరు డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. IFSC code అలాగే MICR ఇది ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ account number, so 2 times verification కోసం. అలాగే మీరు ఇవన్నీ కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ నేమ్ అలాగే బ్రాంచ్ అనేది ఆటోమేటిక్గా మీకు డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేయగానే వెబ్ క్యామ్ వెరిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడ వెబ్ క్యామ్ వెరిఫికేషన్లో ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో ఆ పర్సన్ మాత్రమే ఇక్కడ మీరు కనిపించాల్సి ఉంటుంది. సో మీ చుట్టుపక్కల కూడా ఎటువంటి మల్టిపుల్ ఫేసెస్ కానీ లేదా మల్టిపుల్ పర్సన్స్ కానీ అన్నాయింగ్ బ్యాక్గ్రౌండ్ కానీ లేకుండా సో చాలా నీట్గా మీరే ఒక వాల్ సైడ్కి వెళ్ళేసి క్యాప్, గ్లాసెస్ ఇలాంటివి ఏమీ లేకుండా మీరు ఫోటో తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫోటో క్యాప్చర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు క్యాప్చర్ మీద క్లిక్ చేయగానే మనకు క్యామ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు దానికి స్ట్రైట్గా నిలబడి మీ యొక్క ఫేస్ని ఫోటో తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం కంటిన్యూ అయితే చేయాలి. సో ఇక్కడ కంటిన్యూ చేసిన తర్వాత మనకి ఇక్కడ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయమని చెప్తుంది. ఇక్కడ ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చేసి మనకు సిగ్నేచర్. సో ఇక్కడ ఫస్ట్ మనం సిగ్నేచర్ మీద క్లిక్ చేయగానే మీరు చూడండి, ఇక్కడ మనం డైరెక్ట్గా మొబైల్లో కూడా సిగ్నేచర్ చేయొచ్చు. ఇక్కడ మనకు 2 options ఇచ్చారు, సైన్, అప్లోడ్. ఇక్కడ సైన్ అనేది ఏంటంటే మీరు డైరెక్ట్గా మీ యొక్క ఫింగర్తో డ్రా చేసి మీ యొక్క సిగ్నేచర్ని ఇక్కడ డ్రా చేయొచ్చు. డ్రా చేసిన తర్వాత మీరు సేవ్ అని క్లిక్ చేసి కంటిన్యూ వెళ్ళొచ్చు. లేదు మీరు ఆల్రెడీ ఒక వైట్ పేపర్ మీద సిగ్నేచర్ సైన్ చేశారు, దాని యొక్క స్కాన్ కాపీ మీ దగ్గర ఉంది అంటే అప్లోడ్ మీద క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ చూడండి, ఇక్కడ అప్లోడ్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క డాక్యుమెంట్ అనేది మీరు ఇక్కడ నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు కావాల్సిన సైజులో క్రాప్ చేసుకొని దాన్ని డన్ అని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క సిగ్నేచర్ కాపీ అనేది సక్సెస్ఫుల్లీ అప్లోడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి bank proof. So bank proof మీద మీరు క్లిక్ చేసినట్లయితే పాస్బుక్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. సో మనకు ఏదైతే ఇచ్చామో చూడండి, బ్యాంక్ ప్రూఫ్ కోసం క్యాన్సిల్డ్ చెక్ కానీ లేదా పాస్బుక్ కానీ ఎంటర్ చేయమని చెప్పాం కదా, పాస్బుక్ ఫ్రంట్ పేజ్. సో నేను ఇక్కడ పాస్బుక్ అయితే ఇస్తున్నాను. డన్ క్లిక్ చేసినట్లయితే మనకు పాస్బుక్ అనేది అప్లోడ్ అయింది, సక్సెస్ఫుల్లీ అప్లోడెడ్. ఇక నెక్స్ట్ వచ్చేసి income proof, that is optional. అంటే ఇక్కడ ఆప్షనల్ అంటే మీరు ఎఫ్ఎన్ఓలో trading చేయాలి అనుకుంటే, options లో కానీ futures లో కానీ trading చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క ఇన్కమ్ ప్రూఫ్ డాక్యుమెంట్ అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు F&O income proof document upload చేయకపోతే మీరు ఓన్లీ ఈక్విటీ అండ్ మ్యూచువల్ ఫండ్స్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఎఫ్ఎన్ఓలో కూడా మీరు యాక్టివేట్ చేయాలి అనుకుంటే సో ఇక్కడ కంపల్సరీగా మీరు మీ యొక్క ఇన్కమ్ ప్రూఫ్ని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క చూడండి ఇన్కమ్ ప్రూఫ్ ఏమేమి అడుగుతుంది, submit bank statement, bank statement through OTP. అంటే మీరు డాక్యుమెంటే ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఓటీపీ ద్వారా మీ యొక్క బ్యాంక్ని కూడా యాక్సెస్ చేయొచ్చు. అలాగే 6 months bank statement, ఒకవేళ ఇది ఓటీపీ లేకుంటే మీరు 6 months bank statement, లేదా latest salary slip with stamp and sign, అలాగే లేటెస్ట్ ఐటీఆర్ అక్నాలెడ్జ్మెంట్, లేదా లేటెస్ట్ ఫామ్ 16, లేదా సర్టిఫికేట్ ఆఫ్ నెట్వర్త్, లేదా statement of demat holdings. So వీటిలో ఏదైనా కూడా మీరు మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే ఆ డాక్యుమెంట్ని మీరు అప్లోడ్ చేసి కంటిన్యూ క్లిక్ చేయండి. సో కంటిన్యూ క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ వచ్చేసి యాడ్ ఏ నామినీ. మనం ఏదైతే డిస్కస్ చేసామో రీసెంట్ SEBI గైడ్లైన్స్ ప్రకారం నామినీ అనేది మనం కంపల్సరీగా యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ do this later, మీరు తర్వాత అయినా యాడ్ చేయొచ్చు, బట్ this is recommended. ఇది మనకు SEBI ఏం చెప్తుందంటే నామినీ యాడ్ చేయడం అనేది కంపల్సరీ అని చెప్తుంది. సో నామినీ మీద మీరు క్లిక్ చేసి కంటిన్యూ చేసినట్లయితే సో మనకు చూడండి nominee name, nominee mobile number, nominee email, so the nominee is my, మీ యొక్క రిలేషన్షిప్ ఎంటర్ చేయొచ్చు. అలాగే పర్సంటేజ్ షేర్ కూడా మీరు ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ నామినీ యొక్క PAN, nominee date of birth enter చేసి మీరు కంటిన్యూ చేయొచ్చు. అలాగే మీరు టోటల్గా అప్ టు 3 నామినీ వరకు మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట, రైట్. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీరు అడ్రస్ ఎంటర్ చేయండి, తర్వాత యాడ్ అనదర్ నామినీ అంటే అప్ టు 3 నామినీ వరకు మీరు ఎంటర్ చేయొచ్చు. సో నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీరు కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వన్ లాస్ట్ స్టెప్. ఈ లాస్ట్ స్టెప్ ఏంటి? Digitally sign your application with an Aadhaar OTP. Me application ఏదైతే మీరు సబ్మిట్ చేశారో దాన్ని మీ యొక్క ఆధార్ ఓటీపీతో మీరు దాన్ని సిగ్నేచర్ చేసి అథెంటికేట్ చేయాలి. Now click on continue. Continue చేసిన తర్వాత చూడండి మీకు ఈ విధంగా అయితే వస్తుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్, మీ యొక్క నేమ్, అలాగే ప్రొసీడ్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సో మీకు చూడండి సైన్ now, ఇది మీ యొక్క అప్లికేషన్ ఫామ్. సో ఇక్కడ సైన్ now మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. సో ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ చూడండి I agree అనే దాని మీద చెక్ చేసి చెక్ లిస్ట్ చేసి సో గెట్ ఓటీపీని మీద క్లిక్ చేస్తే మనకు ఆధార్ ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేయండి. దీని తర్వాత మన యొక్క అప్లికేషన్ అనేది చూడండి, congratulations, your e-signed application is being reviewed, this could take up to 24 hours. మనకు 24 అవర్స్ అయితే మనకు టైం పడుతుంది అకౌంట్ అనేది యాక్టివేట్ అవ్వడానికి. Okay, so we will mail once processed, మనకు మెయిల్ అయితే వస్తుంది. సో అలాగే ఇక్కడ మీకు యూజర్ ఐడి అనేది ముందే వచ్చేస్తుంది. ఈ యూజర్ ఐడి అనేది మీరు నోట్ చేసి పెట్టుకోవచ్చు, లేదా మీ యొక్క ఈమెయిల్ కూడా వస్తుంది, నో ప్రాబ్లం. సో ఇప్పుడు కూడా మీరు మీ యొక్క అకౌంట్ని అయితే లాగిన్ అవ్వచ్చు, బట్ trading అయితే చేయలేరు. ఈ trading అనేది వన్స్ అకౌంట్ అనేది ఆఫ్టర్ 24 అవర్స్ తర్వాత యాక్టివేట్ అయిన తర్వాతే మనం అకౌంట్లో trading యాక్టివేట్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. సో that ఈ విధంగా మనం అకౌంట్ ప్రాసెస్ని చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ మనం చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.